ఓం శ్రీ గణాధిపతయ నమః, శ్రీ మాతే నమః. మన ఛానల్కి స్వాగతం. కన్యా రాశిలో పుట్టిన వారికి ఈ మే నెల 3, 4, 5 తేదీలలో జరగబోయేది తెలిస్తే మీరైతే నిజంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పడం జరిగింది. అంతేకాకుండా కన్యా రాశి వారు ఈ వీడియోని ఒంటరిగా మాత్రమే చూడండి. అసలు మీకు బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం ఏ విధంగా జరగబోతుంది? ఎందుకంటే మన నుదిటి రాతను రాసింది ఆ బ్రహ్మదేవుడైతే కాలజ్ఞానాన్ని రాసింది వీర బ్రహ్మం గారు. ఇక బ్రహ్మం గారు ఏది చెప్తే అది ఖచ్చితంగా జరుగుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరిచ్చే ఒక్క లైక్ మరికొంతమంది కన్యారాశి జాతకులకు ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ యొక్క కన్యారాశిలో పుట్టిన వారు చాలా వరకు కూడా ఏ పనులు చేసినా కూడా ఆ పనులలో ముందు వరుసలో ఉండాలని ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే వీరు ఒకరికి పోటీ కాకుండా వీరికి వీరే పోటీ అనే విధంగా తాము చేస్తున్న ప్రతి ఒక్క పనిలో నిరాశ చెందకుండా ఎప్పుడు కూడా అలర్ట్గా, ఉల్లాసంగా, ఎంతో చాకచక్యంతో ఒకరికి అంటే పక్కన వారికి ఎలాంటి నష్టాన్ని కలగజేయకుండా, ఎదుటి వారితో ఎలాంటి నష్టాలను ఎదుర్కోకుండా ఈ కన్యారాశి వారు తాము చేస్తున్న పనుల్లో ముందుకు దూసుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా ఈ కన్యారాశి వారికి కెరీర్ పరంగా చూసుకుంటే వీరు ఉద్యోగంలో ఉన్నా సరే, వృత్తుల్లో ఉన్నా సరే, వ్యాపారాలు చేస్తున్నా సరే వారి వారి పనుల్లో మాత్రం చాలా క్రమశిక్షణతో తమ పనులను ఇన్ టైంలో సమయానికి సమయస్ఫూర్తితో తమ పనులను పూర్తి చేసుకుంటూ ఉంటారు. ఉద్యోగస్తులకైతే తాము చేస్తున్న ఉద్యోగంలో తోటి సహోద్యోగుల యొక్క మద్దతు తీసుకోకుండా తమకు పై అధికారులు కేటాయించిన ఎలాంటి పనైనా సరే ఇన్ టైంలో పూర్తి చేసి సమయానికి పనులను పూర్తి చేసుకుంటూ పై అధికారుల మెప్పును పొందుతూ ఉంటారు యొక్క కన్యా రాశి వారు. అదేవిధంగా వృత్తులు అంటే మనం చూసుకుంటే ఇక్కడ వృత్తులు అంటే ఎవరైతే హ్యాండ్ మేడ్ వర్కులు చేస్తారో చేతి వృత్తుల వాళ్ళు టైలరింగ్ కావచ్చండి, అలాగే అండ్ హ్యాండ్ మేడ్ చేసే వర్కర్స్ ఎవరైతే ఉంటారో వారు తమ పనుల్లో అంటే ముఖ్యంగా వడ్రంగి పని చేసేవారు, బంగారం పనిచేసేవారు కానివ్వండి, కమ్మరి, కుమ్మరి ఇలాంటి హ్యాండ్ వర్క్ అంటే చేతి వృత్తుల వారు ఎవరైతే ఉంటారో వాళ్ళైతే వాళ్ళ పనుల్లో ఒక క్రియేటివిటీని దాన్ని జోడిస్తూ వారి పనులను చాలా చక్కగా చేసుకుంటూ పోతారు. అదేవిధంగా వ్యాపారాలు చేసేవారు ఎవరైతే ఉంటారో తమ వ్యాపారంలో తోటి వ్యాపారస్తులతో పోటీ పడుతూ ప్రతి ఒక్క వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉంటారు. అదేవిధంగా ఈ కన్యా రాశి వారికి ఉన్న ఒక మంచి మనసు ఏంటిదంటే ఎవరైనా కష్టాల్లో ఉంటే వారి కష్టాలు తీర్చడానికి ముందు ఉంటారు.
అంటే ఎవరైనా వీరి వద్దకు వచ్చి సహాయం కోరి వస్తే వారికి సహాయాన్ని తప్పకుండా అందిస్తారు. ఇది మా దగ్గర లేదు, మేము మీకు సహాయం చేయలేము అని మాత్రం వారిని ఉత్త చేతులతో అస్సలు పంపించనండి. ఈ కన్యారాశి వారికి పరోపకార బుద్ధి చాలా ఎక్కువగా ఉంటుందండి. ఈ గుణం వల్లనే వీరికి ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదాలు, కృపాకటాక్షాల వల్ల వీరు చేస్తున్న ప్రతి ఒక్క పనిలో చాలా ముందు వరుసలో ఉంటారు. సక్సెస్ఫుల్గా తమ పనులను పూర్తి చేసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా ఈ కన్యారాశి వారికి చాలా మంచి మనసు ఉంటుంది. అది ఎలాంటి మనసు అంటే ఎప్పుడైనా కానీ ఎదుటి వారి వల్ల వీరికి ఏదైనా హాని జరిగినా కూడా ఎంతో సహనంతో, ఓర్పుతో ఆ బాధని తమ మనసులో దాచుకొని అనుభవిస్తారు తప్ప ఎదుటి వారి మీద రివెంజ్ తీసుకోవాలని కలలో కూడా అనుకోరు. అంతటి గొప్ప మనసు ఉన్నవారు ఈ కన్యారాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక ఇలాంటి ఈ గుణం కారణంగా, ఇలాంటి మంచి మనసు కారణంగా కూడా ఈ కన్యారాశి వారికి మాత్రం జనాల యొక్క దృష్టి అనేది తగులుతూ ఉంటుంది. ఆ జనాల దృష్టి అనేది వీరికి ఎక్కువ ఉండడం వల్ల ఒక్కోసారి వీరు కొంచెం మానసికంగా, మెంటల్గా డిస్టర్బ్ అవుతూ ఉంటారు. కాబట్టి ముఖ్యంగా ఈ కన్యారాశి వారు మీరు ఏ పనులు చేసినా కూడా జనాల్లో దృష్టిలో పడకుండా చూసుకోండి. నరుని దృష్టి కూడా నల్లరాయి పగిలిపోతుంది. కాబట్టి తరచుగా మీరు మీ ఇంట్లో ఎవరైనా పెద్దవారు ఉంటే ఎర్ర నీళ్ళతోని కానీ కల్లుపుతో కొంచెం దిష్టిని తీయించుకోండి. మీకు ఆ దిష్టి తొలగిపోతుంది. మీ పనులను మీరు చక్కగా చేసుకుంటూ పోతారు. అయితే ఈ యొక్క కన్యారాశి వారికి కొంచెం స్వార్థం ఎక్కువగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు అండి. స్వార్థం అనేది ప్రతి మనిషికి కూడా ఉంటుందండి. కానీ ఈ యొక్క కన్యారాశి వారికి స్వార్థం ఏ రకంగా ఉంటుందంటే కనుక ముఖ్యంగా ప్రత్యేకించి వీరి కుటుంబం కోసం ఎక్కువ సమయాన్ని కేటాయిస్తారు. కుటుంబం కోసం ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఏదైనా కానీ తమ కుటుంబం తర్వాతనే అని అనుకుంటూ ఉంటారు. కాబట్టి ముఖ్యంగా కుటుంబం మీద వీరికి ప్రేమ, కొంచెం స్వార్థం ఎక్కువ అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే కుటుంబం తర్వాతనే ఫ్రెండ్స్ కానీ, బంధువులు కానీ, రిలేటివ్స్ కానీ, బిజినెస్ కానీ, ఉద్యోగం కానీ, ఏదైనా వ్యాపారం కానీ అని ఆలోచిస్తూ అని చెప్పి వీరు ముందుగా తమ కుటుంబానికి సమయాన్ని కేటాయిస్తూ ఉంటారు. ఇక సమాజంలో తమ కుటుంబానికి ఒక ప్రత్యేకమైన విలువను ఇవ్వడానికి కూడా వీరు ఎక్కువ ఆరాటపడుతూ ఉంటారు. ముఖ్యంగా వీరి యొక్క ఫ్యామిలీతో బాండింగ్ అనేది వీరికి ఎక్కువగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క కన్యా రాశి వారికి ఈ మే నెల 3, 4, 5 ఈ 3 రోజులు ఎలాంటి కష్టాలు, నష్టాలు, బాధలు ఎలాంటివి లేకుండా హ్యాపీగా చాలా సంతోషంగా ఈ 3 రోజులు గడిచిపోతుందండి. ఇక కుటుంబం విషయానికి వస్తే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. చక్కగా వారి యొక్క ఫ్యామిలీని బాగా మెయింటైన్ చేసుకుంటూ పోతారు. ఎలాంటి కష్టాలు, నష్టాలు వచ్చినా కూడా వాటన్నిటిని తొలగించుకుంటూ హ్యాపీగా తమ కుటుంబాన్ని ముందుకు తీసుకువెళ్తారు. అదేవిధంగా ఇక సంతాన పరంగా చూసుకుంటే వీరి యొక్క సంతానం కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. సంతానం విషయంలో చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక వీరి తల్లిదండ్రులు కూడా ఆరోగ్యం కూడా చాలా చక్కగా ఉంటుంది. ఇక ప్రేమికులు ఎవరైతే ఉన్నారో ప్రేమ జీవితం కూడా చాలా అనుకూలిస్తుంది. ఇక ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్నారో కొంచెం గట్టిగా ప్రయత్నం చేయండి. థైరాయిడ్, PCOS, PCOD ప్రాబ్లమ్స్తో సఫర్ అయ్యే వాళ్ళు కొంచెం మెడికల్ చెకప్ని రెగ్యులర్గా వెళ్ళండి. మంచిగా పౌష్టికాహారం తీసుకోండి. ఆకుకూరలు, పండ్లు, కాయగూరలు, సమయానికి మందులు వేసుకోండి. అలాగే క్రమం తప్పకుండా కొంచెం వ్యాయామం కూడా చేసుకోండి. ముఖ్యంగా ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో ఇక విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉండబోతుంది. అదేవిధంగా కన్యారాశి వారు ఎవరైతే పెళ్లి కోసం ఎదురు చూస్తున్నారో వారికి చక్కగా ఈ సమయంలో పెళ్లి యుగం ఖచ్చితంగా ఉంది. ఇక ఓవరాల్గా చూసుకుంటే కన్యారాశి వారికి ఈ 3 రోజులు ఎలాంటి ఇబ్బందులు, ఎలాంటి కష్టాలు, నష్టాలు, బాధలు లేకుండా చాలా హ్యాపీగా 3 రోజులు గడిచిపోతుందండి. ఇక కన్యారాశి వారు సోమవారం రోజున శివాలయానికి వెళ్ళండి, నుదుటిన విభూతిని ధరించండి. అదేవిధంగా మంగళవారం రోజున ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి, అక్కడ హనుమాన్ చాలీసాను పఠించండి. కొంచెం మీకు నరదృష్టి ఎక్కువగా ఉంటుంది అని చెప్పాం కదా, కాబట్టి ఆ నరదృష్టిని తగ్గించుకోవడానికి కాలభైరవ అష్టకం చదువుకోండి. అదేవిధంగా శనివారం రోజున రావి చెట్టు కింద ఆవినెత్తితో దీపాన్ని వెలిగించండి. ఇవన్నీ కూడా మీరు చేసుకోవడం వల్ల మీకు నరదృష్టి తగ్గుతుంది, మీకు మంచి మనశ్శాంతి లభిస్తుంది, మీ లైఫ్ హ్యాపీగా సాగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తే. Thanks for watching.